బ్రదర్ ఎంత ఇంట్రెస్ట్ తెలుసా నువ్వు అంటే దేవునికి? నువ్వు అనుకుంటావు నన్ను పట్టించుకోవడానికి, నేను చెప్తున్నాను, ఒక్క రోజు కూడా నిన్ను మర్చిపోయిన రోజు లేదు దేవుడు. ఒక్క రోజు కూడా నిన్ను మర్చిపోయిన రోజు లేదు. నిన్ను ఇంత ప్రేమగా నిర్మించిన వాడు, నీ జుట్టంతా లెక్కేసి కూర్చున్నవాడు, నీకు ఇంత ఆహా ఆహార్యాన్ని ఇచ్చిన వాడు, దేహాన్ని ఇచ్చిన వాడు నీ లైఫ్ను డిజైన్ చేయకుండా ఉంటాడా? నేను చెప్పనా? నీకు ఎప్పుడెప్పుడు ఏమేమి కావాలో, ఎప్పుడెప్పుడు ఏమేమి రావాలో, ఏ టైంకి ఏది అందాలో ముందే సిద్ధపరిచి ఉంచాడు. నువ్వు అనవసరంగా జుట్టు పీక్కోవద్దు. నమ్మితే స్తోత్రం చెప్పు, రెండు చేతులు ఎత్తి. కష్టపడి చదివానన్నా, నాకు ఇంకా జాబ్ లేదంటే పిచ్చోడా, ఉంది, లైన్లో ఉంటుంది. కొద్దిగా ఆయన నిర్ణయించిన నిర్ణయకాలం వచ్చినప్పుడు నీ తలుపు తట్టిద్ది, అదే అంతే. నా చెల్లి నిజంరా ఇది, నువ్వు చూస్తావు, నీ లైఫ్లో అనుభవిస్తావు. ఎందుకంటే నీ తల్లిదండ్రే, అల్పకాలం ఉండే తల్లిదండ్రే నీ లైఫ్ను అంత డిజైన్ చేస్తే, నిన్ను సృష్టించినటువంటి సృష్టికర్త మరి తీవ్రంగా నీ విషయంలో ముందే సిద్ధపరిచి ముందే సిద్ధపరిచి ఉంచుతాడు. సమస్య వచ్చినప్పుడు సమాధానాలు వెతుక్కోవటం దేవుని పని కాదు. సమస్యలు రాకముందే సమాధానాలు సిద్ధపరిచి ఉంచుతాడు. స్తోత్రం. ఇస్సాకును బలి చేయటానికి మొరియా పర్వతం మీదకి అబ్రహాం వెళ్ళాడు. అబ్రహాను దాచిపెట్టాడు గొర్రె పిల్లని? చెప్పండి. ఏ కాపరైనా పెద్ద పొట్టేలు మిస్ అయితే కాపరి ఇంటికి పోతాడా? చెప్పాలి. పొర్రపాటును కూడా పోడు. ఎందుకంటే పొట్టేలు, పెద్ద పొట్టేలు, మంద మొత్తాన్ని వదిలిపెట్టి ఆ పోయిన పొట్టేలను వెతుక్కుంటా పోతాడు కానీ వదిలిపెట్టిపోడు. కానీ మీకు తెలుసా, అబ్రహాం వస్తాడు, కుమారుణ్ణి బలి చేయటానికి సిద్ధపడతాడు. అప్పుడు నేను ఆపాల్సి వచ్చింది. ఆపిన తర్వాత అబ్రహాం మళ్ళా బలి చేయటానికి పశువు కావాలని అబ్రహాము రాకముందే పొదలో కొమ్ములు తగులుకొని ఉన్న పొట్టేలను సిద్ధం చేసిన దేవుడు ఆయన. చేసిన దేవుడు ఆయన ముందే సిద్ధపరుస్తాడు. మోషే లైన్లోకి వస్తే కొంచెం నోటి మాంద్యం వచ్చిందని తెలుసు, అందుకే వాళ్ళ అన్న అహరోన్ని రెడీ చేసి పెట్టాడు. ఇట్లా పరిశుద్ధ గ్రంథాన్ని చూస్తే ఇశ్రాయేలు జనాంగానికి, యూదులకు రాబోతున్న సమస్య హామాను ద్వారా ఘోరమైన మరణకరమైన శ్రమ రాబోతుందని ఎరిగిన వాడై దేవుడు ముందుగానే ఎస్తేరును రాణి చేసి కూర్చోబెట్టాడు. ఈ రకంగా కొంచెం లేఖనాలను పరిశీలిస్తే మొత్తం ముందు ముందుగానే ముందు ముందుగానే సిద్ధపరిచి కూర్చుంటాడండి దేవుడు. అనవసరంగా నువ్వు నేను టెన్షన్ పడతాం కానీ ఇది ఎట్ట ఇద్దో, అది ఎట్ట ఇద్దో, అది ఎట్ట ఇద్దో, ఇది ఎట్ట ఇద్దో అని దేవుడు అంటాడు. రే రే దడా ఇట్రా, కాదు నాకెళ్ళి చూడురా, రే అది ఎట్ట ఇది, అరే నిన్నటి కాపాడాగా కాపాడావు ప్రభా, మొన్న కాపాడాగా కాపాడావు ప్రభా, ఈ రోజు లైన్లో ఉన్నాగా ఉన్నావు ప్రభా, అరే మూడు సార్లు మూడు రోజులు నేను కాపాడినాను, రేపు కాపాడినా అదేలే నేను కాపాడదు, కాపాడతావో లేదో అని మళ్ళీ వదిలేస్తావేమో అని. ఓరే పిచ్చి మొహవాడు, ఇన్ని రోజులు కాపాడినాడు, ఇక ముందు కాపాడు కాపాడినా.
ఆ నిశ్చయత కలిగి నీవు నేను మనం ఉండాలి. రెండవది, నిన్ను ఇప్పుడు కాదు ప్రేమించింది, అస్సలు నువ్వు నిర్మించబడక ముందే నీ సమస్యకు పరిష్కారాన్ని రెడీ చేసి అందుకోసం తన ప్రాణాన్నే పణంగా పెట్టడానికి ఇష్టపడి ఎప్పుడు ప్రేమించాడో తెలుసా? నువ్వు పుట్టినప్పుడు కాదు, అసలు తల్లి గర్భమందు నీవు రూపింపబడక మునుపే ఆయన నిన్ను ఎరుగున్నాడు, నిన్ను అప్పుడే ప్రేమించున్నాడు ఆయన. ఎంత ప్రేమ నువ్వంటే ఆయనకి, అందరు చెప్పండి, ఎంత ప్రేమ? ప్రాణము పెట్టునంత ప్రేమ. ఏమండి, శాసించటమే తప్ప శాసనానికి లోబడటం తెలియని నా ప్రభు పొంతి పిలాతు సభలో గొర్రె వదకు తేబడిన గొర్రె వలె మౌనంగా తలదించుకున్నాడు. ఎవరిని ప్రేమించో తెలుసా? నిన్ను ప్రేమించే, నన్ను ప్రేమించే. కెరూబులు, సెరాపులు, దూతలు, మహాదూతల చేత నిత్యము స్తోత్రాలు స్తుతులు గైకొనే నా ప్రభు, నా ప్రభు రోమా సైనికుల చేత దూషణ పొందాడు, తిట్లు తిన్నాడు.
దూతలు మహాదూతల చేత నిత్యము స్తోత్రాలు స్తుతులు గైకొనే నా ప్రభు.
ఎప్పుడు ఘనత పొందే నా ప్రభు థు అని ముఖం మీద ఉమ్మితే నీకోసం నా కోసం. చూడు, నువ్వు రోడ్డు మీద వెళ్తుంటే పక్కన నీ శత్రువు ఊస్తే నీ కోపం వచ్చింది, పక్కన ఊసినా కోపం వచ్చింది. కానీ నిన్ను బట్టి నా ప్రభు ముఖం మీద ఉమ్మిపడింది. అయినా రివర్స్ అవలా. ముసుగు వేసి పిడిగుద్దులు గుద్ది, బోధకుడా నిన్నెవరు గుద్దారో ప్రవచించు అని ఆయనను తూలనాడి ముఖం మీద వెంట్రుకలు పెరికి జుట్టు పట్టి వెనక లాగి డొక్కలో గుద్ది ముఖం మీద కొట్టి ముక్కుల వెంట రక్తం, చెవుల వెంట రక్తం, నోటి వెంట రక్తం.
నిన్నెవరు గుద్దారో ప్రవచించు ఆయన ముఖం మీద వెంట్రుకలు పెరిగి జుట్టు పట్టి వెనక్కి లాగి డొక్కలో గుద్ది ముఖం మీద చెవుల నోటి.
ఇవన్నీ ఎవరి నిమిత్తమో తెలుసా? నీ కోసం ఆయన అనుభవించడానికి ఇష్టపడ్డాడు. నీకోసం అవమానాలు సహించాడు, దెబ్బలు తిన్నాడు. మూడుసార్లు ఆ మోయశక్యం కాని భారమైన సిలువను తన మీద వేసుకొని పడ్డాడు. అరికాలు మొదలు నడినెత్తి వరకు, శిరం మొదలుకొని సిరిపాదం వరకు సర్వ శరీరము గాయాలమయమైపోయినాడు. ఎవరిని ప్రేమించో తెలుసా? నిన్ను ప్రేమించి, నన్ను ప్రేమించి. ఆయన ఆ పని చేయలేదనుకో, మన పాప భారానికి మనందరి సృష్టికర్తగా ఆయన వెల చెల్లించలేదనుకో, మనందరం తీర్పుకు వెళ్ళాలి, అగ్నిగుండానికి వెళ్ళాలి మన పాపాలను బట్టి. కానీ ఆయన ఏం చేశాడో తెలుసా? పిల్లల పాపాలకి తండ్రి డబ్బులు కట్టినట్టు మనందరి మనుషులందరి పాపాలకు ఆయన తన ప్రాణమునే క్రయధనముగా చెల్లించాడు. తన ప్రాణమునే క్రయధనముగా చెల్లించాడు. ప్రియులారా, దీన్ని బట్టి దేవుని ప్రేమ నీకు అర్థం అవ్వాలి. తండ్రి ప్రేమ అర్థం కావాలి, కుమారుడి ప్రేమ కూడా నీకు అర్థం కావాలి. పరలోక తండ్రి యేసయ్యని గురించి ఏం చెప్పాడో తెలుసా? ఈయన నా ప్రియ కుమారుడు, నాకు ఇష్టమైన కుమారుడు, ఈయన యందు నేను ఆనందించుచున్నాను అని తండ్రి చెప్పాడు. అంత మంచి కుమారుణ్ణి మనందరి నిమిత్తం సిలువలో బలి చేయడానికి ఆ తండ్రి త్యాగం చేశాడు, మన పరలోక తండ్రి. చెప్పండి, ఇప్పుడు చెప్పండి మీరు, పరలోక తండ్రికి ఎవరంటే ఎక్కువ ఇష్టం? యేసయ్యకి ఎవరంటే ఎక్కువ ఇష్టం? తన తనువుని కూడా లక్ష్య పెట్టలేదు. సో ఇది దేవుని ప్రేమ. శాశ్వతమైన ప్రేమతో నిన్ను ప్రేమిస్తున్నాడు ఆయన. శాశ్వతమైన కృప నీ ఎడల నా ఎడల కనపరుస్తున్నాడు ఆయన. బాగా అర్థం చేసుకోండి. నీ దేవుడు జ్ఞానవంతుడు. రెండవది, నీ దేవుడు నిన్ను పిచ్చిగా ప్రేమించేవాడు. నీకు శత్రువు కాదమ్మా. నీ జీవితంలో నా జీవితంలో ఆయన అనుమతించే పరిస్థితులు కొన్ని శ్రమగా మనకు అనిపించవచ్చు, కానీ అవి మన మేలుకే. నీ కోసం ప్రాణం పెట్టైనా నిన్ను బ్రతికించుకొనుటకు శక్తి గలవాడు. విశ్వాసమును బట్టి లుస్త్రలో బలహీన పాదాలు కలిగిన వాడిని లే అంటే లేచి గంతులు వేసి నడిచాడు. అది నా దేవుని శక్తి. Praise the lord. అదే కదా మనం చదువుకున్నాం, అది నా దేవుని శక్తి. ఓకేనా? నువ్వు అనుకుంటావేమో నీ శరీరం ఇప్పుడు రోగగ్రస్తం కావచ్చు, నా తండ్రి చిత్తమైతే ఇక్కడే నిన్ను స్వస్థపరిచి మళ్ళీ ఆరోగ్యంగా నిలపగలడు. ఇంకొకటి, ఒకవేళ నీవు నేను మన కన్ను మూసిన మన డెడ్ బాడీస్ను కూడా తిరిగి సజీవంగా లేపగల దమ్మున్నోడు మన దేవుడు. చెప్పు, ఏం చెబుతావు నువ్వు? మృతులను సైతం సజీవులుగా లేపగలిగిన వాడు త్వరలో రాబోతున్నాడు, ఖచ్చితంగా లేపుతాడు ఆయన.